మనకు ఇంగ్లీష్లో లాగానే తెలుగులో కూడా నెలల పేర్లు కొన్ని ఉన్నాయి, ఓకేనా?
ఓకే.
అవి కూడా 12 నెలలే. అవి ఎన్ని నెలలు?
12 నెలలు.
ఇప్పుడు ఆ 12 నెలల పేర్లు చెప్తున్నాను, జాగ్రత్తగా నాతో పాటుగా చెప్పి నేర్చుకో, సరేనా?
ఓకే.
ఓకే, చూడు, ఫస్ట్ నుంచి జాగ్రత్తగా నేర్చుకో. చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫల్గుణం.
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫల్గుణం.
ఈ 12టిని కూడా తెలుగు నెలలు అంటారు. ఈ 12టిని కూడా తెలుగు నెలలు అంటారు.
తెలుగు నెలలు
మరొకసారి చెప్తాను, చెప్తావా?
చెప్తా.
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫల్గుణం.
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫల్గుణం.
సరేనా? తెలిసింది కదా? ఇలా నేర్చుకుంటూ ఉండాలి.